తెలంగాణ కాంగ్రెస్ మొదటి సంవత్సర ప్రజా పాలనలో TGSRTC ప్రజలకు మరింత మెరుగైన సేవలను అందించింది. 2023 డిసెంబర్ 9న గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహిళా సాధికారిత దిశగా మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించాం. ఈ పథకం ద్వారా సుమారుగా 113 కోట్ల మంది మహిళలు ఈ రోజు వరకు లబ్ధి పొందారు మరియు మహిళా ప్రయాణికులు 3,844 కోట్లను ఆదా చేసుకున్నారు. వీరందరూ మెరుగైన విద్యను అందుకోవటం, వైద్య సేవలకు వినియోగించుకోవటం, నూతన ఉపాధి కలగటం ద్వారా మహిళా సాధికారత దిశగా పయనించారు. ప్రయాణికులకు మెరుగైన ప్రయాణం అందించే దిశగా TGSRTC 1389 కొత్త బస్సులను కొనుగోలు చేయడం జరిగింది. వీటిలో 822 మహాలక్ష్మి ప్రయాణికులకు కేటాయించబడ్డాయి. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా 204 ఎలక్ట్రిక్ బస్సులను నూతనంగా ప్రారంభించడం జరిగింది. 2025 నాటికి 800కు పైగా బస్సులను ప్రవేశపెట్టనున్నాం. ప్రయాణికులకు సులువైన ప్రయాణ సౌకర్యం అందించేందుకు GPS ద్వారా ట్రాక్ చేస్తూ గమ్యం యాప్ ప్రవేశపెట్టడం జరిగింది. 25 లక్షల మంది ప్రయాణికులు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని టెక్నాలజీని వినియోగించుకుంటున్నారు. TGSRTC లాజిస్టిక్స్లో మెరుగైన సేవలు అందిస్తూ నూతనంగా హోమ్ డెలివరీ కూడా ప్రవేశపెట్టాము. ప్రజల ప్రయాణాన్ని మరింత సురక్షితంగా, సౌకర్యవంతంగా చేస్తూ TGSRTC పర్యావరణ పరిరక్షణ, ప్రజల విశ్వాసం, సమాజ అభివృద్ధికి తన వంతు బాధ్యతను నిర్వర్తిస్తుంది. TGSRTCతో ప్రయాణించండి. సురక్షితమైన, నమ్మకమైన సేవలను వినియోగించుకోండి.